మర్చిపోలేని రోజు అని భావిస్తున్నాం మేము. ఎందుకంటే మేము కార్పొరేటర్ అయ్యి ఒక 10 ఇయర్స్ పూర్తవడానికి వస్తుంది. ఈ 10 ఇయర్స్లో బోనాలకి ప్రతిసారి మేము చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఏ రోజు కూడా ఇట్లాంటి సందర్భం మేము చూడలేదు. ఈ రోజు అల్వాల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. దానికి బీర్ల ఐలయ్య గారు ఇన్ఛార్జ్ అయిన ఆయన వారు వచ్చారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు, మేమందరం కార్పొరేటర్స్తో సహా మేమందరం చెక్కుల డిస్ట్రిబ్యూషన్కి వచ్చినందుకు మాకు ప్రోటోకాల్ ప్రకారం మాకు కూర్చోవడానికి చైర్లు కూడా ఇయ్యనియలేదు. అక్కడ ఆయన యూత్ ప్రెసిడెంట్ అంట, ఎవరో డిస్ట్రిక్ట్ యూత్ ప్రెసిడెంట్ అంట, సాయి అంట, ఆయన రిక్వెస్ట్ చేసాం మేము పక్కకు జరగండి, మేము కార్పొరేటర్స్, లోకల్ కార్పొరేటర్ అంటే కార్పొరేటర్స్, మీరు కార్పొరేటర్స్ అయితే మీరు ఎవరు మాకేం తెలుసు, మాకు తెలియదు అన్నట్టు రుబాబుగా మాట్లాడుతున్నారు. అసలు ఇట్లాంటి అంటే ఇది గవర్నమెంట్ ప్రోగ్రాంలో ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారితో సహా కార్పొరేటర్స్ వస్తే అంటే మాకు వాల్యూ లేకుండా పోయింది. అంటే పబ్లిక్ మాకే వాల్యూ లేనప్పుడు ఈ ప్రభుత్వంలో సాధారణ జనంకి ఎట్లాంటి వాల్యూ ఉంటుందని నేను అడుగుతున్నాను. అసలు ఇట్లాంటి రోజు మేము ఎప్పుడు కూడా చూడలేదు. అందులో కాకుండా ఇంకా మా తోటి కార్పొరేటర్ సబితా గారికి కూడా దెబ్బ తగిలింది. తనకి చెయ్యికి అసలు అంటే ఎట్లా నూకుతున్నారంటే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా అంటే మమ్మల్ని డామినేట్ చేయడానికి చూస్తున్నారు. అంటే వాళ్ళు అట్లా డామినేట్ చేస్తే మేము భయపడిపోతామని అనుకుంటున్నారు. కానీ మేము దేనికి కూడా భయపడం. కష్టపడి మనం తెలంగాణ తెచ్చుకున్నాం, మేము అట్లనే పోరాటం చేస్తాం, ఎక్కడి వరకైనా వెళ్తాం మేము. ఇంకా రాము యాదవ్ గారు కూడా కింద పడేసి తొక్కిండ్రని తెలిసింది మాకు. మేము అక్కడ బిజీగా అంటే అందరు గొడవలు చేస్తున్నారు. ఇక్కడ మేము బిజీ ఉంటే అక్కడ వాళ్ళు కొట్టడంలో వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కింద పడేసి తొక్కడం, కొట్టడం, మరి ఆయన షర్ట్ కూడా చింపేశారు. అసలు ఇట్లాంటివి మేము ఎన్నడూ చూడలేదు, ఎప్పుడు కూడా జరగలేదు. ఇవన్నీ కూడా మాకు కొత్తగా అనిపిస్తున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దౌర్జన్యాలు, కొట్టడాలు ఇవే అవుతున్నాయి. కానీ అభివృద్ధి పరంగా ఎవరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. మేమేదో మా పనులు మేము చేసుకొని వెళ్తుంటే మమ్మల్ని కూడా భయానికి గురి చేసి మేము రాకుండా పనులు చేయకుండా చూడాలని చేస్తున్నారు. కానీ మేము దేనికి కూడా భయపడం. మేము ఎప్పుడు కూడా ప్రజలతో పాటు వాళ్ళకు అండగా మేము ఉంటాం.